Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మన సబ్స్క్రైబర్స్ అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. నేను ఈరోజు స్కూల్కి ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా తెలుసుకోవాలనుందా? వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, మీకే అర్థమవుతుంది. అప్పుడు youtube నుంచి నాకు వచ్చిన ఫస్ట్ ఇన్కమ్తో నేను ఏం చేశానో తెలుసా? సనా వాళ్ళ స్కూల్లో ఇండిపెండెన్స్ డేకి పిల్లలందరికీ కూడా నేను ఇలా ఫ్లాగ్స్, బిస్కెట్ ప్యాకెట్స్, అలాగే టీచర్స్ అందరికీ కూడా మళ్ళీ సపరేట్గా ఫ్లాగ్స్ ఇవన్నీ కూడా నేనైతే డిస్ట్రిబ్యూట్ చేశాను స్కూల్లో. స్కూల్ ఓవరాల్గా 500 మెంబర్స్ ఉన్నారని చెప్పేసి చెప్పారు. పిల్లలందరికీ హ్యాండ్లో పట్టుకునే ఫ్లాగ్స్ అలాగే డ్రెస్కి తగిలించేవి గుండు సూదితో అవన్నీ కూడా నేనే తీసుకొచ్చాను. ఈ 500 మెంబర్స్ అందరికీ కూడా నేను ఒక రోజు ముందుగానైతే స్కూల్లో తెచ్చి ఇచ్చేసాను. కాకపోతే హ్యాండ్లో పట్టుకునే ఫ్లాగ్స్ మాత్రం ఒక 100 150 తగ్గాయి అన్నమాట. అవి కూడా నేను మార్నింగ్ వచ్చేటప్పుడు తీసుకొచ్చి ఇచ్చాను స్కూల్ దగ్గరికి అయితే. నేను స్కూల్ డేస్లో ఉన్నప్పుడు జరుపుకున్న ఇండిపెండెన్స్ డే మళ్ళీ ఇప్పుడు ఇలా జరుపుకుంటున్నాను. సో నాకైతే చాలా హ్యాపీ ఫీలింగ్ కలిగింది. అలాగే నా ఓల్డ్ మెమరీస్ అన్నీ కూడా ఒకేసారి గుర్తొచ్చాయన్నమాట ఇలా ఈరోజు సనా వల్ల. పిల్లలందరూ కూడా చాలా చక్కగా సాంగ్ పాడి స్పీచ్ అయితే ఇచ్చారు.
ఏకదంతముపాస్మహే సరస్వతి నమస్తుభ్యం. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సామం పాతు సరస్వతి భగవతి భారతి నిశేష జాజాపహ. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. సస్యశ్యామలాం మాతరం వందే మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని, పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని, సుహాసిని సుమధురభాషిణి, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Stand at ease. Attention. Stand at ease. Attention. Stand at ease. Attention. Pledge.
భారతదేశం నా మాతృభూమి. భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీనికి అర్హత పొందడానికై సర్వదా నేను కృషి చేస్తాను. నా
ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. స్కూల్ దగ్గరే కాకుండా బయట కూడా నేను చాలామందికి ఫ్లాగ్స్ అయితే పంచాను. మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో షార్ట్ వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి.
Salute. Disperse.
To all. सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा।
అక్కడ నుంచి ఇలా తీస్తాం.
ये गुलसिता हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा। पर्वत वह सबसे ऊंचा, हमसाया आसमां का। पर्वत वो सबसे ऊंचा, हमसाया आसमां का। वो संतरी हमारा, वो पासबा हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा हमारा। अभिमत जनगणतंत्र विधाता, जनगणतंत्र विधाता, गौरव बाल्य हिमालय उज्ज्वल जय जन भारत।
Speech by 10th class Sahasra.
పుణ్యభూమి నా దేశం సదా స్మరామి, పుణ్యభూమి నా దేశం నమో నమామి.
వీళ్ళ దగ్గర అన్ని మొబైల్స్ ఉంటే కాలేజ్ వాళ్ళు అయితే అన్ని అవును కదా, వాళ్ళు కనిపించడానికైనా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. వచ్చిద్దేమో ఆగు, ఎంత వెళ్ళిపోయిందో. ఏది తల్లి ఏడి? అదిగో అదిగో అక్కడుంది. షన్నా షన్నా ఏ సనా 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 बस ले ऐसा क्या? जा क्लास में जा, मैडम देती जा।
దా క్లాస్లో ఇద్దు గందా నీకు ఇచ్చిందమ్మా.
सीधा खड़े।
सीधे हाथ, सीधे सीधा हाथ पकड़े। दे माँ, दिए सुल्काक दे नको, नहीं दिए सुल्काक दियो।
YouTube నుంచి వచ్చిన ఫస్ట్ ఇన్కమ్ అని చెప్పాను కదా, యూట్యూబ్ ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే అయిపోయింది. కాకపోతే ఇంకా నాకు పేమెంట్ అయితే రాలేదండి. కాకపోతే వీడియో స్టార్టింగ్లో నా ఫస్ట్ పేమెంట్ అని చెప్పాను కదా, ఆ పేమెంట్ అమౌంట్ ఏంటి అంటే నేను ప్రమోషన్స్ వీడియో తీశాను కదా, సో ఆ వీడియోస్ అమౌంట్ అన్నమాట. నాకు ఎంత వచ్చింది ఏంటి అనేది నేను చెప్తాను. అంటే ఎగ్జాంపుల్ ఒక ఫ్లాగ్ వచ్చేసరికి 5 రూపీస్ అనుకోండి దాని ఖరీదు, అలాంటివి 500 పంచాను. టోటల్గా కాస్ట్ ఎంతో మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thanks for watching, please subscribe.